తిరుపతి SV యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం రేపింది. ఎస్వీయూలో ప్రొఫెసర్ విశ్వనాథరెడ్డి సీనియర్ విద్యార్థులతో కలిసి ర్యాగింగ్ పేరుతో వేధింపులకు పాల్పడుతున్నాడు. దీంతో విద్యార్థులు ప్రొఫెసర్పై చర్యలు తీసుకోవాలని రెక్టార్ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రొఫెసర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళనకారులను పంపించే ప్రయత్నంలో విద్యార్థులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశామని విద్యార్థులు తెలిపారు. ర్యాగింగ్కు పాల్పడిన సీనియర్ విద్యార్థులు ముగ్గురిని సస్పెండ్ చేయాలని, ప్రొఫెసర్ విశ్వనాథ్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
ఇక్కడ SV university ప్రాంతంలో ఇక్కడున్న సైకాలజీ డిపార్ట్మెంట్లో హెచ్ఓడి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు సీనియర్స్ ఎవరైతే ఒక ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ ఉన్నారో ఐసీ క్లాసెస్ అనే పేరుతో ఏంటంటే డైరెక్ట్గా హెచ్ఓడినే స్టూడెంట్స్కి మీరు ర్యాగింగ్ చేసుకోవచ్చు అనే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో గత రెండు రోజులుగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లైక్ ఇద్దరు ఇద్దరు పైన కూడా లైక్ ఒక ర్యాగింగ్ అనే పేరుతో తీవ్రంగా వాళ్ళు బాధపడడం జరిగింది. సో దానికి సంబంధించి స్టూడెంట్స్ ఏంటంటే మా స్పందనలో ఒక రిపోర్ట్ అంటే కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్పీకి కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్న విద్యార్థి సంఘాలన్నీ కూడా ఎవరైతే అంత అంటే అంత ధైర్యం ఉంటే ఒక స్టూడెంట్ మీద ర్యాగింగ్ చెయ్యాలి అనే పర్మిషన్ ఎవరు ఇవ్వగలుగుతారు? అంటే ఒక ఆడపిల్ల మీద ఎలాంటి భద్రత లేని కాలేజీల్లో మనం చదువుతున్నాం. విశ్వనాథ్ రెడ్డి సో ఇక్కడున్న present psychology department H O D. So ఇలాంటి పరిస్థితుల్లో రేపు పొద్దున్న ఆడపిల్లలు ఎలా చదువుకోగలుగుతారు? మా డిమాండ్లు ఏంటంటే ఎవరైతే హెచ్ఓడి ఉన్నారో, ఎవరైతే అసలైన అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని డైరెక్ట్గా సస్పెండ్ చేయాలి, ఇప్పుడు విధుల్లోకి తీసుకోకూడదు. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా సరి కొంచెం సరైన చర్యలు తీసుకోవాలి. అంటే స్టూడెంట్స్ కూడా అసలు అలాంటి పర్మిషన్స్ ఇవ్వాల్సిన వాళ్ళు ఎలా ఉండాలి అనేది హెచ్ఓడి కూడా ఒక తీవ్రమైనటువంటి సస్పెండ్ చేసి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గత రెండు రోజుల క్రితం ఏదైతే ప్రిన్సెస్ వన్, ప్రిన్సెస్ టూలో మహిళా హాస్టల్స్ విద్యార్థినులు, జూనియర్స్ విద్యార్థుల్ని కొందరు మహిళా సీనియర్ విద్యార్థులు వాళ్ళ యొక్క హాస్టల్ నుండి వీళ్ళ యొక్క హాస్టల్కి రాత్రిపూట రప్పించుకొని వాళ్ళు ఐసీ క్లాస్ పేరు మీద ర్యాగింగ్ చేస్తున్నారు. ఎటువంటి ర్యాగింగ్ అంటే వాళ్ళని ఆ రూమ్ చుట్టూ పరిగెత్తించడం కానీ, లేదా కుప్పిగంతులు వేయించడం కానీ, డ్యాన్సులు వేయించడం కానీ, అసభ్యకరమైన పాటలు పాడించడం కానీ చేస్తున్నారు. ఈ అదేవిధంగా అక్కడే కాకుండా హాస్టల్స్లోనే కాకుండా డిపార్ట్మెంట్లో కూడా ఈ విధమైన ర్యాగింగ్ చేశారు.
ఇక్కడ SV university ప్రాంతంలో.
ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా చిత్తూరు ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, అసలు ఈ ర్యాగింగ్ కి ఒక ప్రొఫెసర్ అయ్యిండి కూడా పర్మిషన్ ఇవ్వడం ఏ విధంగా చూస్తారు? అక్కడ ఎటువంటి సంఘటన నెలకొంది?
Thank you Revathi. Tirupati S V యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం రెండు రోజుల ముందు జరిగింది. ఈ ఘటన తీవ్ర చర్చాంశంగా మారింది. మరోపక్క విద్యార్థి సంఘాలు కూడా ఈ ఘటనపై తీవ్రంగా ఆపేక్షణ చేస్తున్నాయి. ఈ ఈ క్షణంలోనే ఆ తిరుపతి ఎస్పీ అదేవిధంగా పోలీసులు అయితే జోక్యం చేసుకున్నారు. ఈ ఘటనపై పూర్తి విచారణ చేసి బాధితులపై చర్యలు తీసుకుంటామని చెప్పి అయితే తిరుపతి పోలీసులు తెలియజేస్తున్నారు. అయితే sv university లేడీస్ హాస్టల్లో సైకాలజీ విభాగానికి చెందిన సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను తమ రూములకు తీసుకుని వెళ్లి ర్యాగింగ్ పాల్పడినట్లు అయితే వార్తలు వచ్చాయి. ఇదే విషయాన్ని ఆదివారం రాత్రి ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే సోమవారం ఉదయం కొందరు విద్యార్థులు ధైర్యం చేసి ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఆ sv university వీసీ గాని రెక్టార్ గాని ఈ విషయం పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో వారు నేరుగా చిత్తూ తిరుపతి ఎస్పీని అప్రోచ్ అయ్యారు. అయితే ఎస్పీ ఆదేశాలతో యూనివర్సిటీకి చేరుకున్న పోలీసులు ఆ వీసీని రెక్టార్ ని కలిసి ఈ విషయాన్ని చెప్పారు. అయితే ఆ వెంటనే స్పందించిన రెక్టారు, వైస్ ఛాన్సలర్ కూడా దీనిపైన కమిటీ వేశామని చెప్పి అయితే ర్యాగింగ్ పైన విచారణ జరుగుతుంది, బాధ్యతల పైన చర్యలు తీసుకుంటామని చెప్తే సోమవారం అయితే తెలియజేశారు. అయితే మంగళవారం విచారణ చేసిన కమిటీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో విద్యార్థి సంఘాలు అయితే తీవ్ర ఆందోళనకు గురయ్యాయి. ఈ నేపథ్యంలోనే రెక్టార్ ఛాంబర్ ను ముట్టడించారు. ఒక దశలో విద్యార్థి సంఘాలు ఎవరైతే ర్యాగింగ్ బాధితులు ఉన్నారో ఆ విద్యార్థులు అందరూ కలిసి రెక్టార్ ఛాంబర్ ను ముట్టడించే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించడంతో రెక్టార్ ఆ డోర్లు కూడా పగిలిపోయాయి. ఈ ఘటనలో ఓ కానిస్టేబుల్ కూడా గాయాలయ్యాయి. అయితే దీనిపైన పోలీసులు వచ్చి విద్యార్థి సంఘాలతో చర్చించడంతో ప్రస్తుతానికైతే విద్యార్థి సంఘాలు ఆ విరమ ఆందోళన అయితే విరమించారు. అయితే ఈ ఘటనపై పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే సైకాలజీ హెచ్ఓడి ఆ విశ్వనాథ్ రెడ్డి అనే అతను ఈ ర్యాగింగ్ కు ఉసిగొల్పుతున్నారు, సీనియర్ విద్యార్థులతో ఆ చేతులు కలిపి ర్యాగింగ్ చేయండి, అది ఆ ఒక విద్యార్థి దశలో ఒక భాగం అని చెప్పి ప్రోత్సహించారని చెప్పి అయితే విద్యార్థి సంఘాలు నాయకులు ఆరోపిస్తున్నారు. అతనిపై చర్యలు తీసుకోవాలని అయితే గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని ఆ మన ఫోర్ సైడ్ న్యూస్ వివరణ కోరితే వీసీని లేదు, విశ్వనాథ్ రెడ్డిని ప్రస్తుతానికైతే సస్పెండ్ చేస్తున్నాము, అది విధులకు రావడం లేదని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఈ ఘటన పైన ఎస్పీ కూడా మీడియాతో మాట్లాడినారు. తిరుపతి జిల్లాలో ర్యాగింగ్ ఆస్కారం లేదు, ఎక్కడ చిన్న సంఘటన జరిగినా కఠినమైన చర్యలు తీసుకుంటామని అయితే ఎస్పీ మనకు తెలియజేశారు. Revathi.
Right, thank you Prasad.
ఎస్వి యూనివర్సిటీలో నిన్న ఈవినింగ్ కొంతమంది విద్యార్థులు విద్యార్థినులు ముఖ్యంగా ర్యాగింగ్ జరిగిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా పోలీస్ యంత్రాంగం మరియు రెవెన్యూ కలెక్టర్ గారితో మాట్లాడి కన్సర్న్డ్ యూనివర్సిటీ అధిష్టానంతో ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని ఫర్దర్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం, అన్ని స్కూల్ యాజమాన్యాలు యూజీసీ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి. ర్యాగింగ్కి ఎటువంటి ఆస్కారం లేదు తిరుపతి జిల్లాలో. అట అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా దానిపై పూర్తి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యూనివర్సిటీ నుండి సస్పెండ్ అవుతారు, అదేవిధంగా క్రిమినల్ చర్యలు కూడా బాధ్యులు అవుతారు. అంతేకాకుండా యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆ హెచ్ఓడి విశ్వనాథ్ రెడ్డి వ్యవహారము ఏం చేస్తుంది?
అదంతా కూడా ఇప్పుడు ఎంక్వైరీలో వస్తుంది. దాన్ని బట్టి యూనివర్సిటీ యాజమాన్యం మరియు కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను ఆధారం చేసుకొని ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.